హాయ్ మాస్టర్స్, రామకథ రసవాహిని చిత్రకూటము రెండవ బుక్కు చిత్రకూటం వన్. ఓ భవమోచన, శ్రీవారిని ప్రేమతో సేవించుట కంటే అధికమగు భజన వేరొకటి లేదు. నీ గుణగణములను గానం చేయుచు చింతించుచు ఆనందంతో పరవశమవుట కంటే వేరే ఆనందమున్నదా అని ఆ మునీశ్వరుడు అనేక విధములుగా ప్రార్థించు ఎక్కడ ఉన్నానో, ఏం చేస్తున్నానో, ఏమి పలుకుచున్నాడో తెలియని స్థితిలో అటు ఇటు దిక్కుతోచని రీతిలో పిచ్చివాని వలె కంటికి దారులు కారుచుండ సీతారామ లక్ష్మణులు చూచుచుండా శ్రీరాముడు అతని నిశ్చల భక్తిని కనిపెట్టి చెంతకు చేర్చి అనేక విధములు వాదార్చి ఆలింగనం గావించుకొన ఆ మునీశ్వరుడు తన్ను తాను మరిచి రామహస్తములతో పరమానందంతో సమాధి నిష్ఠ నిష్ఠుడాయను. ముని ఒక బొమ్మ వలె కదలక మెలక మెదలక నిలిచిపోయాను. కొంతసేపటికి శ్రీరాముడు ఆ మునిని మేల్కొనగా ముని ప్రజ్ఞ తెచ్చుకుని రాముని పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం సలిపి హస్తములను జోడించుకుని, నాదా, మోహనమనువంటి మోహనమనువంటి దట్టముగా అరణ్యము దహించుటకు నీవు పాప పావకుడవు, సజ్జనులు నట్టి పద్మములు వికసింపచేయుటకు నీకు సాక్షాత్కార సూర్యుడు, రాక్షస కుంజరములు సంహరించుటకు నీవు మృగము, సంసారమన్నట్టి పక్షి నెరుగొట్టుటకు నీవు డేగ వంటివాడు. ఓ నాదా, నీ నేత్రములు రాజీవములు, నీ మంగళ విగ్రహము చూడ ఈ రెండు నేత్రములు చాలవు. జానకీనైనా చకోరములకు నీకు చంద్రుడు, ఋషులకు మానస శిరోములందు నివసించు రాజహంసవు, సంశయ సర్పములకు భక్షించుటకు నీవు గరుత్మంతుడు, కాష్టవాదము వివాదము కర్షయము నీ కటాక్షము వల్ల భస్మమైపోగలవు అని ఇంకా అనేక విధములుగా రామచంద్రుని వర్ణించుచు తనివితీరా రాముని దర్శించుచు కాలం తెలియక కాయమును మరచి కంటికి రెప్పక ఆర్చక స్తుతించుచు మునీశ్వరుని చూచి రాముడు లేవనెత్తి, సుతీష్ఠుడా, నీవు సకల గుణ సంపన్నుడు, నీకేమి కావాలనో కోరుకోము, అనుగ్రహింతునని పలుక పలుకమని ఓ దీనబంధువు సీతారామ లక్ష్మణులతో కూడి ధనుర్ధారుడివై నా హృదయాంతరమున సదా నివసించని ప్రార్థించాను. తదాస్తని రాముడు సీతాలక్ష్మణ సమేతుడై మున్ని వెంట పెట్టుకుని అగస్త్యుని ఆశ్రమమునకు ప్రయాణమయ్యను. కొంతకాలం నడువగానే ఆ నది శబ్దం వినబడను. అంత నదిని వెతుకుతూ వెళ్ళగా ఆ నదికి పైభాగం ఎత్తైన పర్వతం ఒకటి కనిపించను. ఈ రెండిటికి మధ్య సుందరమైన పూల తోటలో వాటి మధ్య కొలను, మధ్యనున్న తామర పుష్పములలే అగస్త్యుని ఆశ్రమం చూసిరి. ఆశ్రమం ఎంత మనోహరంగా కనిపించెనో చెప్పవీలు కాపోయెను. కొన్ని నిమిషములు దాన్ని చూచూ సీతారామ లక్ష్మణులు స్తంభించిపోయారు. ఆ వాతావరణం వర్ణనాతీతం. జలచరములు భూచరములు సహజ వైరములు విడిచి అత్యంత మైత్రితో నివసించెను. సిద్ధులు మునీశ్వరులు ఆ నది తీరము నిశ్శబ్దంగా తపించుచు తపస్సు ఆచరించుచుండిరి. ఆశ్రమం సపీ సమీపించగానే సుతీష్ణుడు ముందుగా ఆశ్రమంలోకి పరిగెత్తి గురువు పాదములపై పడి నమస్కరించి, ఓ దయాలు, అయోధ్యాపతి కుమారుడు జగదాధారుడు సీతాలక్ష్మణ సమేతుడే మన ఆశ్రమంలోకి ప్రవేశించినాడు. మీరు దివారాత్రములు ఎవరిని ధ్యానించుచున్నారో వారే ప్రత్యక్షంగా మీ చెంతకు వచ్చుచున్నారు. ఆహా, ఎంతటి సుదినము, ఎంతటి భాగ్యమని మైమర్చి ఉప్పొంగిపోయాను. అంత అగస్త్యుడి దగ్గర లేచి వెతకబోయే తీగ కాలికే చుట్టుకున్నట్టు భావించి వేగంగా వెలుపలికి నడిచాను. ఎదురుగా వచ్చుచున్న సీతారామ లక్ష్మణులు చూసి అగస్త్యుడి కంటికి దారులు కార్చుచు నాదా నాదా అని పరిగెత్తుతూ వెళ్ళి రాముని గాఢంగా కౌగులించుకున్నాను. అట్లే కొన్ని క్షణములు వృక్షమునకు అల్లుకునే లతన వల్లే నిలిచిపోయాను. భరించలేని ఆనందం అందుకొని అగస్త్యుడు సీతారామ లక్ష్మణుల ఆశ్రమంలో తీసుకువెళ్లి ఉన్నతాసనంపై కూర్చోబెట్టి ఫలపానీయములు తెప్పించి అందించాను. కుశల ప్రశ్నలు వేయుచుండ అగస్త్యుడు కన్నులు మూసుకొని చిరునవ్వులు చిందులు తొక్క ఆనంద బాష్పాలు రాల్చుతూ, నాదా, నాకంటే అదృష్టవంతుడు లేదని భావించుచున్నాను. సాక్షాత్ నారాయణుడే నా చెంతట వచ్చుట, నా ఆశ్రమంలో నివసించుట నిజంగా ఇది కలయా లేక సత్యమా అని అనిపించుచున్నది అని వేయి విధములా తన సంతోషమును వెలిబుచ్చెను. అంత రామచంద్రుడు, మునిరాజా, మీ వద్ద నాకు దాపరికమేమీ లేదు. నేను వనమునకు వచ్చుటకు కారణం మీకు విశదమే. అందుకే ఈ సంగతి నేను ప్రత్యేకించి ప్రకటించలేదు. ఏ ప్రకారం ఋషులకు మునులకు తపోభంగం కలిగించు రాక్షసులను సంహరించవలనో, దైవదాసులను రక్షించవలనో తమరు సెలవిచ్చిన ఆ రీతిన చేతునని పలికెను. ఓ ముని, హేమంత ఋతువులో కమలములు నశించే విధముగా నేడు ముని ద్వేషులు నశించుట సమయం ఆసన్నమైనది అని రాముడు తెలుపగానే అగస్త్యుడు చిరునవ్వుతో, నాదా, మీరు సర్వము విదితము, ఇట్లేలా నన్ను ప్రశ్నించున్నారో అర్థం కావడం లేదు. ఇది నన్ను అనుగ్రహించు మాటలో లేక పరీక్షించు పలుకుల్లో కూడా నిర్ణయించుకోలేకపోతున్నాను. అయితే ఈ దర్శన స్పర్శన సంభాషణల ప్రభావం చేత మీ భావం కొంతవరకు తెలుసుకొనగోలితిని తెలుసుకోగలిగితిని. అదియు తమ కటాక్షమే. మీ మాయా మీ పాదక్రాంతులై మీ బ్రుకుటి విశాలము నిరీక్షించుచుండును. మీ మాయను మీ ప్రభావం చేత సమస్త దేవగణములు సృష్టించుచున్నవి. మీ మాయ అజేయురాలు. మీ మాయ జీవుల్ని ఎంత కష్టపడుచున్నదో పెట్టుచున్నదో ఆ సంగతి లోక ప్రసిద్ధము. కటాక్షించి నా విన్నపము నాలకించుము.
మీ మాయ బొడ్డ చెట్టు వంటిది, దాని పండ్ల వంటిది మాయాకల్పితమగు బ్రహ్మాండ కల కటాహములు. ఈ బ్రహ్మాండంలో చరాచర జంతుజాలములు పండ్లలో పురుగులు వంటివారు. వాని అందు పై పై చూడ చిత్రముగా నుండును, కానీ వాని పొట్ట విప్పి చూడ పురుగులు లెక్కలకు మిక్కుటును. ఈ బ్రహ్మాండ ఫలము నందు ఆసక్తి గలవారు కాలస్వరూపులు మిమ్మల్ని చూసి భయపడతారు. రామా, మీరు లోకారాధ్యుడు. మనుజ మాతృని వలె మీరు నన్ను ప్రశ్నించుట ప్రశ్నించుట ప్రశంసించుట ఇది యోగ్యముగా ఉన్నది. నా నాకేదీ అక్కర్లేదు. సీతారామ లక్ష్మణుల సమేతులై మీరు నా హృదయమందు నివసించుడు. ఒక వరమును అనుగ్రహింపుము. మీ సుగుణ రూప ధ్యానమే నాకు అభిమానం. అదే నా మతము, అభిమతము. వ్రతము కాన కటాక్షింపుము, కరుణింపుము. మీ దాసులకు గొప్పతనం ఇచ్చుట మీరు అమాయకుల వలె ఏమీ తెలియని పామర్ల వలె పక్కకు తొలగుట మీ ఘన లీలలో ప్రధానమైన లీల కాన వీరు మిమ్మల్ని ప్రశ్నించక తమ అభీష్టం అనుసరించుట నా కర్తవ్యం. సారిసారకు నన్ను నీ మాయలో దింపి పరీక్షించకు తండ్రి అని ప్రార్థించెను. అంత రామ రామచంద్రుడు మునివర్య, ఈ ప్రాంతం మీకు సహజ పరిచయం కనుక ఎక్కడ నేను సీతారామలక్ష్మణులతో నివసించుటకు యోగ్యమని మీరు నిర్ణయించడంలో తప్పేముంది? ఇది లోక ప్రవృత్తి కదా అని జవాబు ఇవ్వగా అగస్త్యుడు, నాదా, అడిగితిరి కనుక ఆజ్ఞను జవజా జవదాటక తెలుపనెంతును. అతి సమీపమున పవిత్ర గోదావరి ప్రవహించుచున్నదా మహానది యుగముల తరబడి సజీవమై ప్రవహించినట్టుది. దాన్ని సమీపమున దండకారణ్యము కలదు. దండకారణ్య కారణ్యమును పవిత్రము చేసిన ఋషులు సమస్త సుఖములు చేకూరిన వారగుదురు. కారణమేమనగా ఆ వనము మునిరాజు శాపంచే తపించుచున్నది. అంత రాముడు అగస్త్య శాప వృత్తాంతం సిన సీత వినగోరుచున్నది విపులంగా తెలుపమని కోరగా అగస్త్యుడు, ఓ నటన సూత్రధారి, ఒక సమయమున పంచవటీ తీరమున దుర్భిక్షము వచ్చెను. అప్పుడు మునులందరూ గౌతమ ఋషిని ఆశ్రయించిరి. అతడు తపోమహిమతో విశేష కాలం ఆశ్రయించిన మునులను పోషించెను. దుర్భిక్ష కాలం తీరగానే మునులందరూ తమ తమ స్వ స్వస్థానమునకు పోతల్చరి. అయితే వేషధారులైన కొంతమంది ఋషులు గౌతముని శక్తి సామర్థ్యాలు చూసి ఓర్వలేక కొన్ని కుట్రలు పన్ని అతను ఏ రీతిగానైనా నిందల పాలు చేయవలనని భావించి బక్కగోవును వెతికి కొన్ని క్షణముల్లో ప్రాణం వీడినట్టు దాన్ని తీసుకుని వచ్చి ఆశ్రమం పచ్చగా ఆకర్షణీయంగా ఉన్న ప్రదేశమున ప్రవేశింపచేసిరి. గౌతముడు బయటకు వచ్చి చూసేసరికి పచ్చటి శోభాయనమైన మొ పూల మొక్కలు లేవలేక తినలేక ప్రాణం వీచుటకు సంసిద్ధంగా ఉన్న గోవును చూసి పూల మొక్కలు పాడు చేయుచున్నదని తలచి దాన్ని లేపి బయటకు తోలుటకు ప్రవి ప్రయత్నించగానే ఆ ప్రయత్నంలో అనగా స్ఫురించిన తక్షణమే ఆ గోవు అక్కడే ప్రాణములు వీడెను. అంత కుట్రలు పన్నిన వేషధార ఋషులు గౌతముని గోహత్యా పాపం అంటగట్టిరి, పుట్టించరి, అతను దూషించరి. అంత గౌతముడు గోవు ప్రాణములు వీడుట యోచించి అది సకాల వర్జితమా లేక తనచే ప్రాణములు వీడటమా అని కొంత ధ్యాననిష్ఠుడై సత్యం గమనించెను. అది ఋషులు పన్నిన నాటకమని తెలుసుకొని ఆ వనమును కట్టి కపట ఋషులు నివ నివసించకూడదని తలచి ఆ వనము భ్రష్టమగుగాక అని ఆ వన ఈ వనము రాక్షసులు మాత్రమే నివసించుగాక అని శపించెను. ఆ దండకుడు రాజు గురుపుత్రికను బలవంతంగా చెరబట్టెను. కనుక ఆమె భృగు మహర్షి మహాముని బిడ్డ అగుటచే ఆమె తండ్రికి విన్నవించగానే తండ్రి అయిన భృగు మహర్షి కోపించి అతని రాజ్యంపై ధూళివర్షం కురిపెను కురిపి కురిపించెను. అందువల్ల మట్టిమయమైన ఆ రాజ్యం వనముగా మారెను. దండకుని రాజ్యం వనముగా మారుట చేత దండకారణ్యమని పేరు పలికెను. ఓ రఘువంశ తిలక, తాము ఈ వనమును నివసించిన అందులో రాక్షసులు నశింతురు. ఆ ప్రదేశము శాప విముక్తిని పొందును. ఋషులు సత్సంకల్పము పెరుగును. అనేక విధములుగా లోకాపకారం కలుగును, లోక ఉపకారం కలుగును. ఋషుల శాపము తీరుట చేత శపింపబడిన ఋషులు కూడా ఆనందము కలుగును అని అగస్త్యుడు కోరగా సరిసరి చాలా మంచిదని అగస్త్యుడి వద్ద సెలవు తీసుకుని సీతారామలక్ష్మణులతో దండకారణ్యకు రామచంద్రుడు బయలుదేరెను. అగస్త్యుడు రామచంద్రునికి నమస్కరించి ఎంతో కాలం తన చెంతనుంచుకున్న కొన్ని అస్త్రములను తాను ఉపయోగించుటకు వీలు కానందున వాటిని రామనందుక రామచంద్రుడికి అందించి, నా సర్వబలము తామే, ఈ అస్త్రబలము నన్ను రక్షించవు, రామానుగ్రహ బలమే నిజమైన బలము, నిజమైన రక్ష అని తలంచి వాటిని గైకోమని ప్రార్థించెను. అగస్త్యుడు ప్రార్థనను మన్నించి రాముడు ఆ ఆశ్రమను అందుకుని ఆశ్రమం వీడెను. సీతారామ లక్ష్మణులు ధరణ్యకార దండకారణ్యమును ప్రవేశించిన తరువాత అంతవరకు ఎండబారిన వృక్షములు చిగుళ్ళు పెట్ట మొదలెడను. మొద్దుబారిన లతలు పుష్పగుచ్చములు వేసెను. అరణ్యం పచ్చగా రంగురంగులుగా ప్రకృతి సౌందర్యం చేరుకొను. అందులో నివాసయోగ్యమైన ప్రదేశం వెతుకుతూ పంచవటి తీరమునకు చేరింది. అక్కడ వృద్ధుడైన జటాయువును చూసిరి. అతడు పూర్వం దశరథుడి మిత్రుడు గృధ్రరాజు. అందువలన అతడు దశ దశరథుని మనవార్త మరణవార్తను శ్రీరాముడు తెలిపి అతనికి శాంతపరిచి తన పరిచయం తాను చేసుకొను. గోదావరి తీరంలో ఒక పర్ణశాల నిర్ణయించుటకు నిర్ణయించిరి. జటాయు మైత్రి దినదినము అధికమవుట చేత అత్ర అక్కడి వాతావరణము ప్రదేశం యొక్క స్థితిగతులు చక్కగా తెలుసుకొని ఆ రాత్రి అక్కడే ఒక వృక్షం కింద కాలం గడిపిరి. Okay masters, like, share, subscribe. Thank you.